నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు muralidhara sharma గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనకి సమాజంలో మంచి పేరు, డబ్బు, పరపతి, మంచి పొజిషన్ ఉండాలి అంటే, ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలి అని అంటే ఎట్లాంటి రెమెడీ ఫాలో అవ్వచ్చు అంటారు?
అవును, తప్పకుండా అమ్మ. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో
ఉమ్, ఉమ్,
చక్కటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, మీరు అన్నటువంటిది డబ్బు, పరపతి, హోదా, ఇలా అంటే ఒక్కొక్క పరిస్థితికి తగ్గట్టుగా ఒక్కొక్క పేరు.
ఉమ్, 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 ఉమ్,
ఓవర్ నైట్ స్టార్డమ్
ఉమ్.
వచ్చేవారు ఉన్నారు.
అవును,
ఇప్పుడు <laughs> మొన్న కుంభమేళలో
మోనాలిసా.
ఏం లేదు ఏం లేదంటే చెప్తున్నా జనరల్గా.
ఉమ్,
సో జాతకంలో కొన్ని కొన్ని యోగాలు ఏర్పడతాయి.
ఉమ్,
ఆ యోగాలు ఏర్పడినటువంటి సందర్భానికి వారికి ఆ విధమైనటువంటి ప్రజెంటేషను యూనివర్స్ ఇస్తుంది.
ఉమ్. ఓకే,
ఇప్పుడు తన మోనాలిసా అనుకుందా, నేను కుంభమేళాలో పూసలు అమ్మడానికి వెళ్తున్నాను అని మాత్రం అనుకుంది అంతే.
అనుకోలేదు. అవును.
సో ఎవరో నాకు మనదేమిటి నెక్లెస్ గిఫ్ట్ ఇవ్వడం కానీ, ఏదో షాప్ ఓపెనింగ్కి వెళ్ళడం కానీ, అంటే ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయింది
ఉమ్, ఉమ్. అవును, డైమండ్ నెక్లెస్లు, డబ్బు, ఆపర్చునిటీస్.
మరి. సో మినిమం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టి శివరాత్రి రోజు పూజ చేయించిందట.
ఉమ్, ఓకే.
వారి కుటుంబము, వారి అమ్మ, నాన్న, అక్క, చెల్లె అందరూ బాగుండాలని ఇరవై లక్షలు ఖర్చు పెట్టి.
ఉమ్, అదే. <laughs>
అంటే చెప్తున్నా జనరల్గా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కలియుగంలో
ఉమ్,
ఓవర్ నైట్ స్టార్డమ్ కావచ్చును, లేదా మంచి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, లేదా డబ్బు కావచ్చును.
ఉమ్, ఉమ్.
కేవలం రాహుగ్రహం మాత్రమే ఇస్తుంది.
ఓకే.
రాహుగ్రహం మాత్రమే అద్భుతంగా ఇస్తుంది.
ఉమ్,
రాహు అంటే మనకు ఛాయాగ్రహము.
ఓకే.
ఇప్పుడు ధూపం వేస్తాము, ఆ పొగ కనబడుతుంది కానీ మనం పట్టుకోలేము.
ఉమ్, అవును.
సో అలా మ్యాజిక్
ఉమ్,
కళ్ళు మూసి తెరిచేలోపు అద్భుతమైన పేరు ప్రఖ్యాతలు వచ్చేస్తాయి. సో ఒక్క రాహువు గ్రహం వల్ల మాత్రమే జరుగుతుంది, ఏ గ్రహం వల్ల కూడా జరగదు.
ఉమ్. ఓకే.
కనుక చక్కటి డ్రెస్సింగ్ సెన్స్ను మనం మెయింటైన్ చేయాలి ఫస్ట్.
ఉమ్,
రెండవది, ఎక్కువగా మత్తు పదార్థాలకు అలవాటై ఉండకూడదు.
ఓకే.
మూడవది,
హ్మ్.
మనకు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని కూడా నిందించకూడదు.
హ్మ్. ఓకే.
పలానా వ్యక్తి అట్లా, పలానా వ్యక్తి ఇట్లా అనేటువంటి విషయము మనం ఎప్పుడూ ఎక్కడ చెప్పకూడదు.
హ్మ్. ఓకే.
ఇక ఇంట్లో ఉండేటువంటి యొక్క పవర్ అంటే కరెంటు,
హ్మ్. హ్మ్.
దీనిని ఎక్కువగా కూడా అంటే ఇప్పుడు మనం లేకున్నా కూడా దీన్ని వేస్ట్ చేయకూడదు పవర్.
హ్మ్.
సో అందులో పవర్ ఉంది బట్ మనకు కనబడదు.
అవును. <chuckles>
అలాగే రాహువు యొక్క పవర్ అనేటువంటిది మన చుట్టూ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ఇది మనము ప్రసన్నం చేసుకోవాలి.
హ్మ్.
ఈ విధంగా ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకు ఓవర్ నైట్ స్టార్డమ్ కావచ్చును, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. ఓకే.
సో మరీ ముఖ్యంగా
హ్మ్.
మన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి దానంగా శుక్రవారం రోజు ఇవ్వకూడదు. అంటే చిరిగిపోయినవని కానీ, లేదా పొట్టిగా అయ్యాయని కానీ, కింద వేసి తుడవడము ఇలాంటివి చేయకూడదు, గుర్తుంచుకోండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. గురుగారు, ఇప్పుడు మనం ఆహ్, బట్టలు దానం చేయొచ్చు. కానీ చినిగిపోయిన బట్టలు అవి ఎవరికీ పనికిరావు గదా! మనం అవి దానం చేయొచ్చంటారా?
చక్కగా పిండి
ఆ!
పిండి ఐరన్ చేసి ఇవ్వాలి, అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
మంచిగా ఫ్రెష్గా చేసి ఐరన్ చేసి ఇస్తే మంచి ఫలితం ఉంటుంది అనేది గమనించుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక ముఖ్యంగా ఎక్కువగా కూడా దుర్గా అమ్మవారి ఆరాధన చేయాలి.
హ్మ్.
నిమ్మకాయతో దీపారాధన చేయాలి.
ఓకే.
అమ్మవారికి ఎక్కువగా కూడా కూష్మాండాన్ని బలిస్తూ ఉండాలి.
హ్మ్.
ఇలా చేయడం వల్ల వీరికి విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది.
ఓకే.
ఇక దీంతో పాటుగా ఇక్కడ మనం ఒక మంత్రాన్ని వీరికి చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ ప్రేక్షకులకు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది మినిమం రోజుకు ఒక నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి, లేదా వెయ్యి ఎనిమిది సార్లు చేసినా పర్వాలేదు.
ఓకే.
అధికస్య అధిక ఫలం, ఎక్కువ ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం ఉంటుంది.
ఓకే.
అందనా ఓం రామ్ రాహవే నమః, ఓం రామ్ రాహమే నమః, ఓం రామ్ రాహవే నమః, రాహవే నమః, ఓం రం రాహవే నమః, ఓం రం రాహవే నమః.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది నూట ఎనిమిది సార్లు, లేదు అనుకుంటే వెయ్యి ఎనిమిది సార్లు చేయడం వల్ల ధూపం వేసి చదవాలి.
హ్మ్.
ఇది ధూపం వేసి చక్కగా కూడా
హ్మ్. ఎన్ని రోజులు చదవాలి గురుగారు?
నలభై ఒక్క రోజులు ధూపం వేసిన తర్వాత ఆ యొక్క మన పక్కన ధూపం వేసేసి చక్కగా కూడా అది యొక్క ధూపం వస్తూ ఉండంగా ఓం రం రాహవే నమః, ఓం రం రాహవే నమః అనేది చదువుతూ ఉండాలి.
నలభై ఒక్క రోజు. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఏ రోజు మొదలు పెట్టమంటారు చదవడం?
ఇది రాహుకాలం సమయంలో సుమారుగా మనకు శుక్రవారం రోజు మొదలుపెట్టండి.
హ్మ్. ఓకే. శుక్రవారం సాయంత్రం.
నిమ్మకాయతో దీపారాధన చేసి చక్కగా ఏదైనా దేవాలయంలో పదిన్నర నుండి పన్నెండున్నర దాకా ఉంటుంది రాహుకాలం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదైనా దుర్గామాత టెంపుల్లో నిమ్మకాయతో దీపారాధన చేసి ఒక పద్దెనిమిది వారాలు కంటిన్యూగా దుర్గా అమ్మవారిని పట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంటికి వచ్చేసి ధూపం వేసేసి ఓం రం రాహవే నమః అని చదువుకోండి.
హ్మ్. హ్మ్.
లేదా దేవాలయంలో అయినా కూడా ధూపం వేసి చదువుకోండి.
హ్మ్. ఓకే.
నిజంగా అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మీకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
రాహువు ఏంది అంటే మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్. అది ఇచ్చిండు అంటే అక్కడ తీసుకొని పోతాడు ఇక అంతే.
ఓకే. హ్మ్.
మనం ఎవరము అతన్ని అంచనా కూడా వేయలేం, ఆ రేంజ్లో తీసుకొని పోతాడు.
హ్మ్. ఓకే. మా ప్రేక్షకుల కోసం, కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం చాలా చక్కటి రెమెడీ, అంటే ఖర్చు తక్కువలో అయిపోయే రెమెడీస్, చాలా తొందరగా అయిపోయే రెమెడీస్ తెలియజేస్తున్నారు.
అవును.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
గురువుగారిని సంప్రదించి మీ జాతక చక్రం తెలుసుకోవాలి అన్నా, లేదు ఇంకేదైనా సమస్యతో బాధపడుతూ గురుగారిని సంప్రదించాలి అన్నా స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.